భయపడుతున్నారు, మీరు ఓడిపోతారు అని మీరు నిర్ధారణకు వచ్చినట్టు మీరు ఇంత డెస్పరేట్గా ఇంత ఫస్ట్రేట్ అయ్యి వివేకానంద రెడ్డి గారి పర్సనల్ లైఫ్ని మీరు ఆయనను బదనాం చేయడానికి ఎంతగా ప్రయత్నిస్తున్నారో రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. ఈ వికృత చేష్టలు మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళవు, మిమ్మల్ని నాశనానికి దారి తీస్తాయని మళ్ళీ చెప్తున్నాం. వివేకానంద రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి సొంత తమ్ముడు. ఆయన పర్సనల్ లైఫ్ ఆయన పర్సనల్ మాత్రమే. పర్సనల్గా ఆయనని ఇట్లా టార్గెట్ చేసి ఆయనను క్యారెక్టర్ అసాసినేట్ చేయడం అన్నది దారుణం. మళ్ళీ చెప్తున్నాం, వివేకానంద రెడ్డి గారి పర్సనల్ లైఫ్ గురించి ఎమ్మెల్సీగా ఆయనను మీరు పోటీలో వైసీపీ పోటీలో నిలబెట్టినప్పుడు కూడా మీకు తెలుసు. వివేకానంద రెడ్డి గారి పర్సనల్ లైఫ్ గురించి అవినాష్ రెడ్డి గారి కోసము ఆయన ఆఖరి నిమిషం వరకు తిరుగుతున్నప్పుడు కూడా మీకు తెలుసు. అప్పుడు అడ్డురాని పర్సనల్ లైఫ్, అప్పుడు మీకు అభ్యంతరం లేని పర్సనల్ లైఫ్, ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి, రాజశేఖర రెడ్డి బిడ్డ వివేకానంద రెడ్డి బిడ్డ ఆయన న్యాయం కోసం తిరుగుతున్నారు అని ఇప్పుడు మీరు ఇంత భయంకరంగా ఆయనను బద్నాం చేయడానికి చూడడము అన్నది దారుణం. మళ్ళీ చెప్తున్నాం, ఆయన ప్రజాసేవలో బతికిన మనిషి, నెలకు ఇరవై ఏడు రోజులు బయట జనం మధ్య బ్రతికిన మనిషి. అలాంటి మనిషిని పట్టుకొని ఇంత దారుణంగా మాట్లాడడము సమంజసం కాదు, ఏమాత్రం కాదు. చనిపోయిన వ్యక్తి, సంజాయిషి ఇచ్చుకోలేని వ్యక్తి గురించి ఇంత దారుణంగా ఆయనను బద్నాం చేయడము, డిఫేమ్ చేయడము ఇది ఎవరికీ తగదు అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. అంతేకాదమ్మా, ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే పబ్లిక్ లైఫ్లో ఉన్న వాళ్ళు పబ్లిక్ సర్వెంట్సే. మేమందరము పబ్లిక్ సర్వెంట్స్గా పనిచేయాలనే వచ్చాము.